హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాం అండి. పది రోజులు అయింది అటు ఇటు ప్రయాణాలు. మా ఆయనకు కుదరక వీడియో తీయటం కుదరట్లేదండి, పని ఎక్కువ అయిపోయింది. ఆయన వచ్చేటప్పటికి నైట్ పది అవుతుంది. ఇప్పుడు కూడా వీడియో తీసేటప్పటికి తొమ్మిది అయింది. ఈరోజు స్పెషల్ ఏంటంటే బొమ్మిడాయల పులుసు, ఏటి గోరకల ఏటి గోరకలేనా?
హ్మ్.
ఇప్పుడు కృష్ణానదికి వరదలు వచ్చినాయి కదండి, చేపలు బాగా వస్తాయి.
హ్మ్.
ఇవి ఏటి గోరకలు పెద్ద చేపలు తెచ్చాడు ఒక ఐదు.
గో హ్మ్.
అవి మొత్తం క్లీన్ చేసి కట్ చేసి ఫ్రైకి కలిపి పెట్టానండి. దీంట్లో ఏమేమి వేసానంటే నేను కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, మైదా పిండి, కార్న్ఫ్లోరు, నిమ్మకాయ, ఆయిల్ ఇవన్నీ వేసి చక్కగా కలిపి పెట్టేసానండి. కొంచెం ఫుడ్ కలర్ వేసాను, కలర్ బాగా కనిపించడానికి. ఈ గోరక చేపలు ఫ్రైకే బాగుంటాయండి, పులుసుకి అంత టేస్ట్ అనిపించవు. సింగిల్ ముళ్ళు ఉంటుంది, చిన్నపిల్లలైనా తింటారు, ఇష్టంగానే తింటారు. ముళ్ళు తక్కువ ఉంటాయి కాబట్టి తినగలుగుతారు. మామూలు మిగతా చేపలు కొంచెం ముళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, తినలేరు. ఫ్రై చేస్తే మా పిల్లలకి ఇష్టమని కొంచెం ఫ్రై కలిపేసాయి మొత్తం. ఫ్రైయే బాగుంటుంది గొరక చేపలు.
హ్మ్.
ఇవి ఇవి కూడా చాలా స్పెషల్ ఫిష్ అండి, బొమ్మిడాయల చేపలు. వర్ష ఈ వర్షాకాలంలోనే ఎక్కువ దొరుకుతాయి. ఇది కేజీ ఫైవ్ ఫిఫ్టీ పడిందండి. విజయవాడ మార్కెట్లో ఐదు వందల యాభై ఉంది. ఇది కృష్ణా దగ్గర తెచ్చావు కదా, కృష్ణ దగ్గర తీసుకొచ్చాడండి.
ఆ! అక్కడే తెచ్చా.
మా ఆయన మంగళగిరి పని ఉండి వెళ్ళి వస్తా వస్తా తీసుకొచ్చాడు. ఇవి బొమ్మిడాయలు, ఇవి కూడా క్లీన్ చేసి పెద్దవి అని కట్ చేసాం ముక్కలు. ఈ సైజు అయితే అలాగే వండుకుంటే బాగుంటుంది. ఇవి ఒక కేజీ తీసుకొచ్చాడు.
హ్మ్. పెద్ద బొమ్మిడాయలు.
కడిగేసి ఉప్పు పసుపు పెరిగేసి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాము. ఇప్పుడు బొమ్మిడాయల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు ముందేం చేస్తున్నావు? బొమ్మిడాయలు ఫ్రై చేస్తున్నావా? లేకపోతే అది ఇది బొమ్మిడాయలు పులుసు చేస్తున్నావా? ఇది ఫ్రై చేస్తున్నావా?
పులుసుకి కలిపి పెట్టేసేసి ఇది చాలా సింపుల్గా చేసుకుని పాతకాలం పద్ధతిలో చూపిస్తున్నానండి నేను.
హ్మ్.
మొత్తం కలిపేసి ఒకసారి పెట్టేస్తారు అప్పుడు వాళ్ళు, అలాగే చూపిస్తున్నాను నేను. తర్వాత ఫ్రై చూద్దాం. ఇవన్నీ ఇలా తీసేసుకొని ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా, ఇది పచ్చి మసాలా అండి. పచ్చి కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి మిక్సీ పట్టాను నేను. ఇది వేసుకుందాం ఒక రెండు స్పూన్లు. టేస్ట్ చాలా బాగుంటుందండి మెంతులను ఇవి వేసి మిక్సీ పట్టుకుంటే. ఒక రెండు స్పూన్లు వేసాను. పసుపు, కారం కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుందాం ఒక స్పూను. ఒక మూడు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేశాను. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం అండి. కేజీ ఉన్నాయి కాబట్టి బొమ్మిడాయలు ఒక యాభై గ్రాముల పైన పట్టుద్ది ఆయిల్. బాగా కలుపుకోవాలండి. ఇది ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నామండి. ముందే నానబెట్టి పెట్టాను కడుక్కొని. దీన్ని చిక్కగా పులుసు పిండుకొని పిసుక్కొని ఇందులో పోసుకోవాలి. ముక్క మునిగేంత వరకు పోసుకోవాలండి పులుసు. ఇవి మాత్రం పులుసు ఉంటే సరిపోద్దండి, దీనికి ఎక్కువ పులుసు అవసరం లేదు. గ్రేవీ చిక్కగా ఉంటే చాలు. ఇప్పుడు ఉప్పు కారాలు చెక్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకుందాం కలుపుకొని. ఉప్పు కొంచెం తగ్గిందండి, ఉప్పు వేస్తున్నాను. స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టానండి. ఫస్ట్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి చేపల పులుసు. మూత పెట్టేసుకుందాం, ఉడికించుకుందాం. ఇప్పుడు ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం అండి.
స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకుందాం. ప్యాను పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కొంచెం తలకాయలు అవి ఉన్నాయిలేండి, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తున్నాయి, మునగాలు కదా. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు తోకలు అన్నీ తోకలే తీసాడు. కాలు
మెల్లిగా అయ్యి.
ఒకసారి ఒకసారి పోస్తే సరిపోతుంది. జ్వరం వచ్చిందండి నాకు మధ్యాహ్నం. ఆయన కూడా చేపల కూర వండిస్తున్నాడు మా ఆయన నాతో. అమ్మ నీరసంగా ఉంది,
తగ్గిందా? ట్యాబ్లెట్ వేసుకున్నావా?
తగ్గింది, చెమటలు పడుతున్నాయి, నీరసంగా ఉంది పక్కన. వీడియోస్ పెడదామంటే ఎప్పటికప్పుడు పది రోజుల నుంచి కుదరట్లేదండి. మా అబ్బాయి పుట్టినరోజు, మా అల్లుడు పుట్టినరోజు, మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు, మోపిదేవి, ద్వారకా తిరుమల అటు ఇటు వెళ్ళి రావటం కుదరలేదండి. ఇవన్నీ ఊర్లు సెలవులు పెట్టి తిరిగేటప్పటికి మా ఆయనకేమో వర్క్ అంతా పెండింగ్లో పడిపోయింది. ఇంకా కాల్స్ వచ్చేటప్పటికి పొద్దున్న వెళ్తున్నారు, నైట్ పది అవుతుంది వచ్చేటప్పటికి. ఇక నాకేమో వీడియో తీసేవాళ్ళు ఎవరు ఉండట్లేదు. మా పిల్లలను స్కూల్కి వెళ్ళిపోయి ఇక స్టడీ అవర్స్ అయ్యేటప్పటికి వాళ్ళకి నైట్ ఎనిమిది అయిపోద్ది. ఇవాళ కూడా తొమ్మిది అయిందండి మా ఆయన వచ్చేటప్పటికి, ఇప్పుడే వచ్చారు. ఇక ఏదైతే అది అయిందిలే, నాకు జ్వరం వచ్చింది ఇవాళ, వీడియో పెట్టాల్సిందే అని చేస్తున్నాము. కొంచెం జ్వరం వచ్చి వీడియో చేస్తున్నందుకైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మన అదేనండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు, మిగతా కొత్త వాళ్ళు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మరి ఏంటో ఒకసారి చెక్ చేసుకోండి. నా కోసం ఇవాళ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోనండి. జ్వరం వచ్చి వీడియో చేస్తున్నాను, చూసారా నా మొహం ఎలా ఉందో. ఇవి ఎంతవరకు
బాగా డల్గా ఉన్నావు, బాగా డల్గా ఉన్నావు.
ఇవాళ ఫ్రై ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఒక పక్కకు వేగిపోయినాయండి, ఇంకో పక్కకు తిప్పుకుందాం.
ఇవి కొంచెం చిన్న చిన్నవి ఉంటాయి కదా,
చిన్నవి ఉంటాయి. కాకపోతే ఇవి పులుసుకు పనికిరావు. ఇవి పులుసు పనికిరావు అని కాదు, కా అంత టేస్ట్ ఉండదు, పులుసుకి బాగోదు.
ఫ్రైకి అయితే బాగుంటుంది.
ఫ్రైకి అయితే బాగుంటుంది ఇది. ఈ గురకలు అంటారు వీటిని, ఏటి గురకలు అంటారు. మన కృష్ణానదిలో బాగా దొరుకుతాయి ఇట్లా ప్రకాశం బ్యారేజ్ దగ్గర, అటు మనం కరకట్ట మంతెనాశ్రమంకి వెళ్తాం చూసావా, అటువైపు అమ్ముతారు. బేసిన్లో పెట్టి రెండు వందలు, మూడు వందలు, వంద, నూట యాభై అలా ఇచ్చేస్తూ ఉంటారు. గురకలే ఎక్కువ దొరుకుతాయి అక్కడ. ఈ బొమ్మిడాయలు కూడా కొంచెం ఎదరికి వెళ్తే ఉన్నాయి. ఇక వాడు అప్పుడే తీసాడు పొద్దున్న నేను వచ్చేటప్పుడు ఇందాక. సరే అమ్ముతుంటే ఇక తీసుకున్నా, ఇక అప్పుడే బతికి ఉన్నాయి ఇక. సరే
అవును, తెచ్చి నాకు చేసేటప్పుడు కూడా బతికే ఉన్నాయి, కొట్టుకుంటున్నాయి.
సరే అవి ఇచ్చే బాబు.
కొంచెం చిన్నదైతే ఫుల్ చేప ఫ్రై చేసేదాన్ని, పెద్దది అయ్యేటప్పటికి.
అది చూడు. ఇక అందుకని ఇక రెండు ఉన్నాయిలే, ఇక ఇది ఫ్రై చేసుకోవచ్చు, అది పులుసు పెట్టుకోవచ్చు అనేసి.
చూడండి, పులుసు మరుగుతుంది, బొమ్మిడాయల పులుసు. ఇది ఇలా మరగనిద్దాం, దగ్గర పడాలి కొంచెం. ఫుడ్ కలర్ ఎక్కువ వేసాను అనుకోమాకండి, మా పిల్లలు కలర్ కనిపించకపోతే తినరండి, అందుకని వేసాను నేను. కొంచెం పెద్దది అయ్యేటప్పటికి ఒక చేపని నాలుగు ముక్కలు ఐదు ముక్కలు చేసాం.
ఐదు ముక్కలు పడింది ఒక చేపకి. పెద్ద పెద్ద గురకల్లే ఇవి.
తోలు పీకేస్తారుగా, అట్లా పీకొచ్చు.
తోలు పీకితే టేస్ట్ ఉండదు చేప. అసలు ఏ చేప అయినా స్కిన్ తిల్ స్కిన్ లాగేస్తున్నారు. స్కిన్ లాగితే టేస్ట్ ఉండదు. స్కిన్ తోడితేనే చేప టేస్ట్ వస్తుంది, బొచ్చు చేప అయినా.
స్కిన్ లాగేస్తారు, పొట్ట ముక్కలు కోసేస్తారు, చేప ముక్క లుక్కు పోద్ది.
బొమ్మిడాయలు చేసేటప్పుడు కూడా స్కిన్ తీస్తానన్నారు, వద్దన్న. స్కిన్ తీస్తే నాకు అవసరం లేదు, నువ్వే ఉంచుకోమని చెప్పి. స్కిన్ తీసేస్తారు, వాళ్ళకి తేలిగ్గా పని అయిపోద్ది, వాళ్ళకి తొందరగా పని అయిపోవాలి, మనల్ని పంపించేయాలి అది.
ఇవి వేగిపోయినాయండి, తీసేద్దాం. తలకాయ వేగాలి కొంచెం.
ఆన్ కరండి. On on.
So వేగిపోయినాయండి, తీసేద్దాం తలకాయ ముక్కలు కూడా.
ఇంకా తలకాయ మిగిలిపోయింది అటు ఇటు కాకుండా. అబ్బా ఇదిగోండి
మమ్మీ డాడీ బస్ టైం
పంపు సరిగ్గా ఇంకండి చూపించుకో.
దేంటి దేనికిది?
గోధుమ అన్నం, గోధుమ రవ్వతో అన్నం వండుతున్నాం. బొమ్మిడాయల పులుసులోకి బాగుంటుంది.
గోధుమ రవ్వ ఉప్మానా?
ఉప్మా కాదు, ఎసర్లో పోసి అన్నం వండుతాం.
ఆ.
అంటే గోధుమ రవ్వ అన్నం.
ఆహా.
కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి. ఈ గ్లాస్తో ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఇప్పుడు రెండున్నర గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇవి మరిగిన తర్వాత రవ్వ వేసుకుందాం. ఇదిగోండి రెడీ అయిపోయింది బొమ్మిడాయల పులుసు.
తెగ తీస్తుందిగా స్మెల్.
బాగుంది అసలు. ఇక ఏ గరం మసాలాలు ఏమీ వేయ అవసరం లేదు, వేసినా బాగోదు.
గుమాయించి కొడుతుంది.
ఇప్పుడు కట్టేసామంటే ఇంకొంచెం పులుసు పీల్చుకొని ముక్క.
చైనా వాళ్ళ వంట అన్నట్టు, పాముల కూర ఉన్నట్టుంది కదా.
చీ, బొమ్మిడాయలు అలాగే ఉంటాయి మరి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. వేసేసుకుందాం.
అయిపోయిందా హోంవర్క్?
ఆ అయిపోయింది.
ఇంకా ఏమైనా పెండింగ్ ఉందా?
ఆహా, ఏం లేదు.
పెండింగ్ ఉంటే ఇచ్చేయి,
ఎవరికి మంట కొంచెం కూడా జాలి అనేది లేదు మీకు అసలు.
రాసి పెట్టింది ఇచ్చేయి.
వద్దులే, రైటింగ్ తేడా వచ్చింది.
ఇది ఇలా స్లోగా ఉడకాలండి.
ఉమ్. ఉప్మానే కండి అది.
ఉప్మా కాదు, ఉప్మా అంటే నూనె వేసి తాలింపు గింజలు వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కరివేపాకు వేసి చేసుకుంటారు.
ఆ. ఉమ్.
ఇది రవ్వ ఉడకబెట్టుకుంటున్నాం గోధుమ అన్నం.
ఉహు.
దానికి దీనికి తేడా ఉంది. ఇది ఏ కూరలో అయినా కలుపుకొని తినవచ్చు.
బియ్యం కూడా వేస్తావు ఇప్పుడు దీంట్లో? ఉమ్.
రాగి పిండి వేసుకోవచ్చు ఇలా ఉడికేటప్పుడు బాగా ఉడికిందా. గోధుమ రవ్వ రాగి సంగటి చేసుకోవచ్చు, బాగుంటుంది, మంచిది.
ఉహు.
పదికి
పల్లి
ఎనిమిది యాభై అయింది. తొమ్మిది యాభై.
వేరుశనగ పప్పుల చట్నీ చేసుకొని, పచ్చడి, చట్నీ కాదు శనక్కాయల పచ్చడి,
ఉమ్. ఉమ్.
డాడీ ఇప్పుడు బయట.
ఎండుమిరగాయలు వేసి చేసుకొని అందులో తింటే సూపర్ ఉండేది అసలు.
అయిపోయినట్టనా కూర?
కూర అయిపోయింది. కావాలి ఇంకొంచెం సేపు మగ్గితే ఈ వాటర్ కూడా కొంచెం ఇంకిపోతుంది, బాగుంటుంది. ఇక ఇంతేనండి, రెడీ అయిపోయింది ఇది. ఇదిగోండి బొమ్మిడాయల పులుసు కూడా రెడీ అయిపోయింది. చూసారా పులుసు అంత చిక్కగా వచ్చిందో. నేను వేసిన మసాలాలు వేసుకొని చేయండి అండి, చాలా బాగుంటుంది కూర.
ఇది కూడా అయిపోయిందా?
చేపల ఫ్రై, గోధుమ అన్నం, బొమ్మిడాయల పులుసు.
ఉమ్. సరే, ఇక మన వాళ్ళకి బాయ్ చెప్పి తిందాం.
ఓకేనండి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. చూసారు కదా నేను చేసిన వంటలన్నీ. మరో మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ అండి.